హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. చాలామంది పద్మాస్ ప్రొడక్ట్స్ నుంచి నా సబ్స్క్రైబర్స్ అంతా కూడా హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నారండి. కాకపోతే కొన్ని డౌట్స్ అడుగుతున్నారు సబ్స్క్రైబర్స్. ఈ ఆయిల్ ఎంతకాలం వాడాలి అని అడుగుతున్నారండి. ఈ ఆయిల్ మీకు ఒక్క వారంలోనే మీకు హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2-3 వీక్స్లోనే మీకు హెయిర్ గ్రోత్ అనేది, ఊడిపోయిన హెయిర్ అనేది రావటం జరుగుతుందండి. ఈ హెయిర్ ఆయిల్ వాడిన తర్వాత మీ హెయిర్ అనేది స్ట్రాంగ్ అయిన తర్వాత మీకు ఇంకా హెయిర్ అనేది ఊడదండి. ఈ ఆయిల్ తీసుకొని వాడిన తర్వాత ఇక ఆపేసిన తర్వాత హెయిర్ అంతా ఊడిపోతుందేమోననే డౌట్ కొందరికి ఉంటుందండి. ఊడిపోనుగాక ఊడిపోదండి. ఈ హెయిర్ ఆయిల్ వాడి మీ జుట్టును కాపాడుకొని మీ హెయిర్ని స్ట్రాంగ్ చేసుకున్న తర్వాత మీరు వద్దు అనుకుంటే ఆపేసుకున్నా కూడా మీ హెయిర్ ఇంకా స్ట్రాంగ్గా అలానే ఒత్తుగా పెరుగుతూ ఉంటుందండి. మీరు ఈ ఆయిల్ కొంతకాలం వాడుకున్న తర్వాత మీరు ఆపేసుకొని మీరు వాడుకునే మామూలు నార్మల్ కొబ్బరి నూనె అయినా వాడుకోవచ్చండి. బారికి సంవత్సరాల తరబడి ఈ ఆయిలే వాడాలేమో, ఇది వాడి ఆపేస్తే మళ్ళీ ఉన్న హెయిర్ అంతా ఊడిపోతుందేమో అనే సందేహం ఎవ్వరికీ అక్కర్లేదండి. మీరు మీ జుట్టుని ఊడటం ఆపేసుకోవటం కోసం ఈ హెయిర్ ఆయిల్ అండి. మీకు ఇష్టం ఉంటేనే బారుకి వాడుకోండి, సంవత్సరాల తరబడైనా ఎప్పుడు కొబ్బరి నూనెలాగా. లేదు అంటే మీ హెయిర్ ఊడటం ఆగిపోయిన తర్వాత మీరు ఆపేసుకున్నా కూడా మీ హెయిర్ అనేది ఊడదండి, కంట్రోల్ చేస్తుంది ఊడకుండా. ఇది ఒక్కసారి వాడారు అంటే లైఫ్ లాంగ్ మీకు హెయిర్ అనేది ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుందండి. అదండి ఈ ఆయిల్ గురించి వివరాలు. పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఏ ప్రోడక్ట్ మీరు వాడుకున్నా కూడా అది న్యాచురల్గా మేమే స్వయంగా తయారు చేపించబడిందండి. వీటన్నిటినీ నేనే స్వయంగా కొని నా సబ్స్క్రైబర్స్ కోసం నేనే తయారు చేపిస్తున్నానండి. అంతేకాని కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదండి. కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ మీ జుట్టు ఒత్తుగా, నల్లగా, అందంగా, నిగనిగలాడుతూ పొడవుగా ఎప్పటికీ మీ హెయిర్ తెల్లబడకుండా ఉండాలి అంటే ఈ కేరళ వారిచే తయారు చేయబడిన ఈ హెయిర్ ఆయిల్ని వాడి తీరాల్సిందేనండి. నేను అన్నీ కొని ఈ ఐటమ్స్ అన్నీ మంచి క్వాలిటీ కొని ఈ ఆయిల్ని నేను తయారు చేపిస్తున్నానండి నా సబ్స్క్రైబర్స్ కోసం. చాలామంది వాడుకొని వాళ్ళ హెయిర్ ఊడటం తగ్గిపోయిందని మళ్ళీ మళ్ళీ తీసుకొని మళ్ళీ మళ్ళీ తీసుకొని హెయిర్కి అప్లై చేసుకుంటున్నాం మేడం, మీకు చాలా thanks madam, ఇంత మంచి హెయిర్ ఆయిల్ని మాకు అందిస్తున్నందుకు అని చెప్పి చాలామంది కాల్స్ చేసి చెప్తున్నారండి. ఈ హెయిర్ ఆయిల్ అనేది దేశవ్యాప్తంగా తీసుకుంటున్నారండి. అంత బాగా పనిచేస్తుందని, హెయిర్ ఊడటం వెంటనే ఆగిపోతుంది మేడం, మేము ఒక 2 డేస్ వాడగానే మా హెయిర్ ఊడటం ఆగిపోయిందని చెప్పి కాల్స్ చేసి చెప్తున్నారండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి.
అలాగే మేము అన్నీ కొని ఈ ఐటమ్స్ అన్నీ కూడా హెయిర్కి సంబంధించిన పౌడర్స్ అన్నీ కూడా న్యాచురల్వి మా దగ్గర స్వయంగా మేమే తయారు చేపిస్తామండి. మీకు ఏ పౌడర్ కావాలన్నా కూడా సకలం మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్కి మీరు హాయ్ అని పెడితే పద్మాస్ ప్రొడక్ట్స్ లిస్ట్ మొత్తం మీకు ఫార్వర్డ్ చేయటం జరుగుతుందండి. ఆ లిస్ట్లో మీకు ఏం కావాలో సెలెక్ట్ చేసుకొని మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా వెంటనే స్పీడ్గా వచ్చేస్తాయండి. మా 2-3 డేస్లోనే మీకు డెలివరీ వస్తుంది. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎన్నో రోజుల నుంచి మంచి మంచి ప్రోడక్ట్స్ మా కోసం అందించండి మేడం అని అంటుంటే ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా వాళ్ళ కోసం నేను అందించటం జరుగుతుందండి. అన్ని పొలంలో నేను ఆకుల్ని వేసి పండించి ఈ పౌడర్లన్నీ తయారు చేపించటం జరుగుతుంది. అంతేకాని నేను ఎవరివో ప్రోడక్ట్స్ తెచ్చి నేను వీడియోస్లో చూపించడం కానీ, వాళ్ళకి ప్రమోట్ చేయటం కానివ్వండి, వాళ్ళ ఐటమ్స్ కొలాబరేషన్ చేయటం కానీ నేను చెయ్యనే చేయటం లేదండి. స్వయంగా నేనే అన్నీ కొని నా సబ్స్క్రైబర్స్ కోరిక మీద నేను అన్నీ మీకు అందిస్తున్నాను.
వంగలేం కుదరదు వాడికి.
మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. స్క్రీన్ మీద నెంబర్కి మీరు హాయ్ అని పెడితే చాలు, మీకు లిస్ట్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. మీరు ప్రతి ఒక్క ఐటెం కూడా ఏమేమి ఉన్నాయి ఈ పద్మాస్ ప్రోడక్ట్స్లో అని చెప్పి మీరు చెక్ చేసుకొని మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు ఒక్క ఐటెం ఆర్డర్ చేసుకుంటే అదే కొరియర్ పడుతుంది. 2-3 ఐటమ్స్ ఆర్డర్ చేసుకున్నా కూడా మీకు సేమ్ కొరియర్ పడుతుంది. కాబట్టి ఆలోచించి మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఒకేసారి తీసుకోవటం చేయండి. అలాగే మీ పూర్తి అడ్రస్ని మాకు పెట్టండి. ఐటమ్స్ తీసుకునేటప్పుడు మీకు కొరియర్ చేసి ట్రాకింగ్ నెంబర్ కావాలి అంటే మీకు పెట్టడం జరుగుతుంది. మీరు కూడా ట్రాక్ చేసి చూసుకోవచ్చండి. మా ఐటమ్స్ ప్యాకింగ్ కానివ్వండి అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా నీట్గా ప్యాకింగ్ కూడా చేయబడుతుందండి. ఎక్కడ ఏ డ్యామేజీ జరగకుండా ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చక్కగా కొరియర్లు అనేవి వెళ్ళిపోతూ ఉంటాయండి. మీకు హెయిర్ ఆయిల్ కానివ్వండి, మా దగ్గర ఉన్న హెయిర్ పౌడర్స్ కానివ్వండి, అలోవెరా జెల్ కానివ్వండి, ప్యూర్ కాఫీ పొడి కానివ్వండి, అన్నీ మేమే తయారు చేపిస్తామండి. వైనాడు నుంచి మేము కాఫీ పొడి అనేది తెప్పించడం జరుగుతుందండి. ప్యూర్ కాఫీ పొడి మేమే కాఫీ గింజలతోటి తయారు చేపించి స్వచ్ఛమైంది మీ ముఖానికి అందంగా ఉండటం కోసం ప్రతి ప్యాక్లో కూడా మేము న్యాచురల్గా మేమే తయారు చేపించుకొని వచ్చిన కాఫీ పొడిని వేసి మాత్రమే ప్రతి ప్యాక్ తయారు చేస్తామండి. ఎంతోమంది సబ్స్క్రైబర్స్ తీసుకున్నారు, కేజీలు కేజీలు తీసుకుంటున్నారండి. ఎందుకంటే ఇది కాఫీ కూడా తాగొచ్చు, అలానే మనకి ఒంటికి కూడా వాడుకోవచ్చండి. స్కిన్కి ఎంతో బాగా పనిచేస్తుంది ఈ కాఫీ పొడి అనేది. అలాగే మిల్క్ వైట్లో నీడలు తేలుతూ ఉంటుందండి అలోవెరా జెల్ అనేది. మేము అంత బాగా తయారు చేపిస్తామండి.
ఎక్కడ కెమికల్స్ అనేవి, కలర్స్ అనేవి ఏమీ కల్తీ కలపకుండా ప్యూర్ అలోవెరా జెల్ అండి. షుగర్ పేషెంట్లకు కానివ్వండి, డ్రై స్కిన్ వాళ్ళకి కానివ్వండి, ఎంతో బాగా పనిచేస్తూ ఉంటుంది అలోవెరా జెల్.
ఒక మనిషికి ఆవు నెయ్యి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే మీరే షాక్ అవుతారండి. మన కళ్ళ కోసం, కళ్ళు బాగుండాలి అంటే ఆవు నెయ్యి, క్యాన్సర్ సంరక్షణ కోసం ఆవు నెయ్యి, చర్మం కోసం ఆవు నెయ్యి, జుట్టు కోసం ఆవు నెయ్యి, మధుమేహం కోసం ఆవు నెయ్యి. ఆవు నెయ్యి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కలిగి ఉంటుందండి. మెదడు కోసం ఆవు నెయ్యి, గాయం నయం చేయాలన్నా కూడా ఆవు నెయ్యి. ఇన్ని మంచి ఉపయోగాలున్న ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన నెయ్యిని నేను తీసుకొచ్చుకొని వాడుకుంటున్నానండి. అలానే కొలెస్ట్రాల్ కోసం ఆవు నెయ్యి, పిల్లల కోసం ఆవు నెయ్యి, గుండె కోసం ఆవు నెయ్యి. ఇన్ని ఉపయోగాలున్న ఆవు నెయ్యిని కొనుక్కొని నేను వాడుకుంటున్నానండి. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు కూడా ఆవు నెయ్యిని వాడుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
మీకు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఏ ఐటెం కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
హాయ్ అండి. మీ స్కిన్ అందంగా ఉండాలి అంటే brightening moisturizer for glowing skin, day and night moisturizing cream కూడా అని అంటారు. కెమికల్ లేకుండా హోమ్ మేడ్ క్రీమ్ అండి. స్కిన్ డ్రై అవ్వకుండా స్మూత్గా మెరిసిపోతూ ఉంటుంది. ఇది కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు పంపించటం జరుగుతుందండి. అన్నీ మేము కొని మంచి మంచి ఐటమ్స్ తోటి న్యాచురల్గా మేము తయారు చేయించిన brightening moisturizer for glowing skin అండి. ఇది ఏ టైప్ స్కిన్కైనా కూడా చాలా బాగా పనిచేస్తుంది. నా హ్యాండ్ మీద మీకు చూపిస్తున్నాను కదా, ఎలా మెరిసిపోతుందో చూడండి. మీరు ఈ మాయిశ్చరైజర్ కనుక అప్లై చేసుకున్నారు అంటే మీ స్కిన్ తళ తళ మెరిసిపోతుందండి. త్వరపడండి. జెంట్స్, లేడీసు, పిల్లలు అందరూ అప్లై చేసుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, స్కిన్ ఎంత మెరిసిపోతుందో అప్లై చేస్తే.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.
అలాగే మీ హెయిర్ కోసం మా దగ్గర హెయిర్ ఆయిల్ తీసుకుంటారు కదా, హెర్బల్ షాంపూ అండి, స్వయంగా మేమే తయారు చేస్తాము. ఇందులో కుంకుడుకాయ, సీకాయ, అన్ని రకాల ఆకులు పౌడర్లతోటి హెర్బల్ షాంపూ అండి. మేమే స్వయంగా తయారు చేపించి సబ్స్క్రైబర్స్కి అందిస్తున్నాము. ఎంతో మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పి అందరూ తీసుకోవటం జరుగుతుంది. షాంపూ కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే మీ హెయిర్ అంత సాఫ్ట్గా స్మూత్గా వస్తుందండి. ఇలా ఎన్నెన్నో పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు కావాల్సిన హెయిర్కి సంబంధించినవి, అందానికి సంబంధించినవి అన్ని ఐటమ్స్ అందుబాటులో ఉన్నాయండి. కొలాబరేషన్ వీడియోస్ అయితే కానే కాదండి, ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. సబ్స్క్రైబర్స్ ఇవన్నీ ఎలా వాడుకోవాలి అని డౌట్స్ అడుగుతుంటే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. అందుకే వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయటం కోసమని నేను మీ ముందుకు వచ్చానండి. విన్నారు కదండి, నా ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఎలా వాడుకోవాలి, వాడుకుంటే ఏం ఉపయోగాలు అనేటివి కూడా నేను చెప్పాను కదా. మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని పెట్టి ఆర్డర్ చేసుకోండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ మరొక్కసారి అడుగుతున్నాను, మీ సపోర్ట్ చాలా అవసరమండి, ఒక్క లైక్ కొట్టండి.